ఆ, ఏలూరు ఆశ్రమం దగ్గరికి వెళ్ళి అక్కలు ఎక్కించుకొని అప్పుడు బయలుదేరుతాం ఏలూరు నుంచి విజయవాడ.
మా అంజూరు ఎద్దట్లోంచి పడుకొని లెగిసిపోయిందండి. ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడుకుంటుంది. చట్నీ వేస్తుంది. మా తోటికోడలు చూడండి, నాకు చట్నీ వడ్డిస్తుంది.
మమ్మీ ఆ సెల్ఫీ స్టిక్ తెచ్చుకోవాల్సింది మమ్మీ.
ఈ రోజు మా తోటికోడలిది మ్యారేజ్ డే అండి. కాకపోతే బావగారు గిఫ్ట్ ఇచ్చి మాతో పాటు వచ్చేస్తుందండి.
ఏమో చిన్న కొడుకు దట్ట.
మా అంజు జర్నీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందమ్మా? బాగుందా?
ఏమో
ఆ, అది అది కరెక్ట్. ఇప్పుడు కరెక్ట్గా ఉన్నారు. ఇప్పుడు మీరు ఓపండి. అత్తి చూసావా? హాయ్ అండి. అందరూ ఎంత ఫ్రెష్ గా వెళ్ళి ఎలా అయిపోయి వచ్చారో ఒక్కొక్కరుని చూడండి, ఎలా అయిపోయారో పాపము.
అసలు ఇందాక నేను ఇప్పుడు నన్ను గుర్తుపట్టలేదు.
అవతారాలు ఇలా ఉన్నాయన్నమాట. మొత్తం నువ్వేం తిన్నావు?
ఇడ్లీ కాదు కాదు దోశ.
ఇడ్లీ తిన్నావా? బాగుందా? ఆ, దోశ. నేను అనుకున్నాను, నేను అలాగే ఉన్నాను. ఇదిగో అట్లా.
ఏం ఆర్డర్ పెట్టినావే? ఏం తింటావే నువ్వు? వాట్ అంటావే? నువ్వేం తింటావు?
మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఇంకా ఈరోజు అయితే మేము రవళి వాళ్ళ అత్తగారు వాళ్ళ ఇంటికి విజయవాడ అయితే బయలుదేరామండి. ఇంకా అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర అయితే రిసెప్షన్ పెట్టుకున్నారనమాట. ఇంకా ఇక్కడైతే యానాల భోజనాలు అని కూడా అంటారు. ఇంకా పిన్ని వాళ్ళైతే బస్సు వేసారండి. ఇంకా బస్సులోనైతే మార్నింగ్ మేము ఇంటి దగ్గర త్రీ థర్టీకి అయితే స్టార్ట్ అయ్యామండి. బస్సులోనైతే వెళ్తున్నాము. విజయవాడ వెళ్ళేటప్పటికైతే ఏ టైం అవుతుందో ఇంకా అసలు పూర్తిగా అయితే తెలీదు. మొత్తం అందరమీ ఒక థర్టీ మెంబర్స్ అయితే స్టార్ట్ అయ్యామండి. మా జర్నీ అయితే మళ్ళీ మేము ఇంటికి వచ్చే వరకు అయితే నేను షూట్ చేశాను, మీరు చూడండి. ఎర్లీ మార్నింగ్ మేము టూ థర్టీకి అలాగ అలారం పెట్టుకొని అయితే లేచామండి. ఇంటి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి త్రీ థర్టీ కల్లా బస్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా అందరూ వచ్చేటప్పటికైతే ఫోర్ అయిపోయిందనమాట. ఫోర్కి స్టార్ట్ అయ్యి వెళ్ళాము. మళ్ళీ మేము రిటర్ను మళ్ళీ నైట్ అయిపోయిందండి. వన్ థర్టీ క్వార్టర్ టూ అవుతుంది వచ్చామన్నమాట. అప్పటి వరకు అయిందైతే జర్నీ అంతా మీకు నేను షేర్ చేసుకుంటాము. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత రిసెప్షన్ దగ్గర అంతా నీకు నేను మీకైతే చూపిస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చింది అనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పెళ్ళి అయితే ఫ్రైడే అయ్యిందండి. ఫ్రైడే పెళ్ళి అయిపోయిన తర్వాత ఫ్రైడే నైటు నేను ఇంటికి వెళ్ళేటప్పటికే నాకు బాగా ఫీవర్ అయితే వచ్చిందండి. కొంచెం పెళ్ళిళ్ళకి వాటికి తిరిగినా ఎక్కడికైనా బయటికి ఎక్కువ ఒక వన్ వీక్ రెస్ట్ లేకుండా ఉంటే నాకు ఎప్పుడు ఫీవర్ అయితే వచ్చేస్తుందండి ఎప్పటికప్పుడు. ఇంట్లో ఎంత పని చేసుకున్నా పర్లేదు కానీ బయటికి వెళ్ళి ఏమైనా అలా తిరిగితే మాత్రం కొంచెం బాగోదన్నమాట నాకు. ఇంకా ఫ్రైడే కదండి మ్యారేజ్ అయ్యింది. ఇంకా వెడ్నెస్డే అయితే మేము బయలుదేరామన్నమాట. మా ఆయన గారికి ముందు రోజు అన్నాను, మరి ఇంకా నాకు వెళ్ళే ఓపిక అయితే లేదు, పిల్లలిద్దరినే పంపిస్తాను అని అంటే, లేదు నువ్వు వెళ్తేనే పిల్లల్ని తీసుకొని వెళ్ళు, లేకపోతే మొత్తం అందరూ ఉండిపోండి అన్నారు. ఇంకా అందుకని చెప్పి ఇంక నేను కూడా బయలుదేరానండి.
అదే చల్లపోయిందా? ఇప్పుడు టిఫిన్ తినడానికి వెళ్తున్నాం అన్నమాట. జనాలందరూ వస్తున్నారు. ఇదిగో చూడండి, లాస్ట్ తోటికోడలు.
ఇంకా బస్సు ఎక్కంగానే కాసేపు మాట్లాడుకున్న తర్వాత అందరూ పడుకుండిపోయామండి. టిఫిన్లు చేయడానికి అయితే ఇంకా అన్నవరం దగ్గరలోనైతే ఆగామన్నమాట. ఇక్కడ టిఫిన్ చేయడానికి అయితే వచ్చాము.
ఇప్పుడు టిఫిన్ తినడానికి దిగామన్నమాట బస్సులో నుంచి.
ఆ! అవును. ఆ! బస్సులోంచి.
పిన్ని పేషెంట్ అయిపోయింది పెళ్ళి అయిపోయిన తర్వాత.
<laughs> ఆ!
అందరికి దగ్గులు, జలుబులు, జ్వరాలు మొత్తం అందరికి పెళ్ళి అయ్యేటప్పటికి.
జలుబులు అన్నీ వచ్చేసినియి. అన్నీ వచ్చేసినియి.
టిఫిన్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ ఎంత ఏ టైంకి వెళ్తాం పిన్ని?
బస్ పదిన్నర ఇలాగ పదకొండంట.
పదకొండు అయిపోద్దా?
ఆ! ఏలూరెళ్ళి
ఇప్పుడు మనం వెళ్తుంది ఏలూరా?
ఆ! ఆ! విజయవాడ. ఏలూరు పిన్నాళ్ళ ఇంటి దగ్గర ఆశ్రమం దగ్గరికెళ్ళి అటు నుంచి ఆళ్ళెక్కించుకొని అలాగెళ్తాం.
ఓకే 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 చెప్పు ఇప్పుడు.
ఆ! ఏలూరు ఆశ్రమం దగ్గరికెళ్ళి అక్కాళ్ళు ఎక్కించుకొని అప్పుడు బయలుదేరుతాం ఏలూరు నుంచి విజయవాడ.
ఓకే, మనం అయితే రాత్రి అయిపోద్ది ఇంటికి వెళ్ళేటప్పుడు అంతా అయ్యి
ఆ! ఆ! రాత్రి అయిపో రాత్రి అవుద్ది.
అయిపోద్ది. ఇప్పుడు టిఫిన్లు తినడానికి వచ్చాము హోటల్కి.
ఆ!
ఇదిగో చూడండి. హాయ్ హాయ్ చెప్పండి.
మా మామయ్య వాటర్ తీసుకొద్దామని వచ్చేస్తాడు, పట్టుకొని వచ్చారు కదా బాటిల్.
అమ్మో వస్తున్నాను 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 వస్తున్నాను. అయిపోయి ఏడు చెప్తారు హాయ్ చెప్పి. టిఫిన్ తింటున్నామని చెప్పండి. ఓకే,
వాళ్ళిద్దరి మీద మీ వ్యూస్ పోతాయి.
ఎందుకు పోతాయి? మంతక్క నువ్వు ఏ టిఫిన్ తింటావు? ఇడ్లీ. నువ్వు?
ఏం తెచ్చావు? అన్నీ తెచ్చావు మొత్తానికి.
ఏటో చూపించు, స్పెషల్ ఏటో చెప్తావు.
ఆ!
ఉప్మా పెసరట్టు.
చూపించు.
పెసరట్టు లేకుండా ఉప్మా ఉండదా?
చట్నీ చట్నీ వేస్తున్నాను.
చట్నీ వేస్తుంది మా తోటికోడలు చూడండి, నాకు చట్నీ వడ్డిస్తుంది.
ఇప్పుడు నీకేంటి ఇడ్లీ దోశ?
దోశ చెప్పింది, ప్లెయిన్ దోశ.
వేసుకోండి.
ఇంకా టిఫిన్ తినడం అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ బస్సు అయితే ఎక్కామండి. ఎక్కేసి ఇంక ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇంకా ఎక్కంగానే మా చిన్న పాపని మా పెద్ద తోటికోడలు అయితే డ్యాన్స్లు వేస్తున్నారండి. సాంగ్స్ పెట్టారు బస్సులోనే, ఇంకా వాటికైతే డ్యాన్స్లు వేస్తున్నారు.
నెక్స్ట్ అరుణతోని.
ఇంకా టిఫిన్లు తినేసి బస్సు ఎక్కిన తర్వాత ఒక వన్ అవర్ అలాగైతే డ్యాన్స్లు వేసారండి. ఇంకా తర్వాత అయితే అందరూ కొంచెం రెస్ట్ తీసుకున్నారనమాట, పడుకుండిపోయారు. ఎందుకంటే అందరూ ఎర్లీ మార్నింగ్ టూ థర్టీకి అలా లెగిసిపోయారు కదండి. ఈ లోపు అయితే దగ్గరలోకి అయితే వచ్చామన్నమాట, ఇంకా ఫంక్షన్ హాల్ దగ్గరికి. ఇంకా కళ్యాణ మండపం దగ్గరికి అయితే వచ్చామండి. ఇంకా ఏలూరు దగ్గర కూడా మధ్యలో ఆగామన్నమాట. ఆగిన తర్వాత పిన్ని వాళ్ళ అక్క వాళ్ళు కూడా ఎక్కారండి. ఇంకా ఎక్కిన తర్వాత ఇంక ఇక్కడ నుంచి అయితే వచ్చాము. మండపం దగ్గరే ఆగారండి. ఇంకా అక్కడైతే దిగుతున్నాం లగేజ్లు అన్నీ పట్టుకొని. ఇంకా వెళ్ళిన తర్వాత రూమ్లు అయితే ఇచ్చారు. ఇంకా రూముల్లో ఫ్రెష్ అప్ అయిపోయి ఫంక్షన్ హాల్ లోపలికి అయితే రావాలి. ఫంక్షన్ హాల్లోనే రూమ్లు అవి ఉన్నాయి. దిగుతున్నామండి కిందకి. ఇక్కడ విజయవాడలోనైతే మాత్రం ఎండ అయితే చాలా ఎక్కువ ఉందండి. మనకి ఇక్కడ వైజాగ్లో కన్నా విజయవాడలో ఎండలు అయితే మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి.
బాగా ఎంజాయ్ చేసావా?
కదా మరి నా మీద ప్రేమ లేదు నీకు?
నా కొడుకు అంటే నాకు ప్రేమ ఉంటది. పంచి పడిపోయింది.
కాదు, డైరెక్ట్ చెప్స్ ఇచ్చేసావు కదా ఇష్టం లేదని.
ఏ బ్యాగ్ తీయ,
అదిగో సరే, అలాగే ఆ మాట మీద ఉండు.
బ్యాగ్ బ్యాగ్ తీయండి, బ్యాగ్ తీయండి.
అలాగే అత్త ఆ మాట మీద ఉండు. ఇగో ఇష్టం లేదన్నావు కదా, చెప్తుండు ఇష్టం లేదన్నా నువ్వు.
ఎంత అయింది ఇప్పుడు టైం? ఎంత అయింది?
నేను నేను అద్దాలు
జేకా బాగా ఎంజాయ్ చేసావా జర్నీని? వీడియో వైపు చూడు.
పడిపోయినా.
వంటక్క బాగా ఎంజాయ్ చేసావా జర్నీని?
నాకేం తెలుసు, నేనే. మమ్మీ ఆ సెల్ఫీ స్టిక్ తెచ్చుకోవాల్సింది మమ్మీ.
ఇగో
ఇదిగో చూడండి మళ్ళీ ఏడుస్తుంది పెళ్లి కూతురు. యూట్యూబ్ కోసం మళ్ళీ
ఇంకా మేము వచ్చేటప్పుడు బాగా లేట్ అయిపోయిందండి, ఒక వన్ ఓ క్లాక్ అయిపోయింది. అందుకని ఇంక గబగబ తయారవ్వమని అయితే పిన్నాలు చెప్తున్నారు. ఇంక తయారైపోతున్నాం అనమాట.
మీరు అందరూ ఎలా ఎంజాయ్ చేశారో ఒకసారి చెప్పండి.
మేము ఇంక రూమ్లోకి వచ్చేసి తయారవుతున్నామండి. ఈ లోపు పెళ్ళికొడుకు వాళ్ళు అయితే మాకు ఆ రూమ్స్లోకి welcome drinks అయితే పంపించారండి. అంటే వచ్చేటప్పటికి మేము కంగారు కంగారుగా వచ్చాం కదా లోపలికి, ఇంకా ఎండలో ఉండి వచ్చామని చెప్పి మాకైతే డ్రింక్లు అయితే పంపించారు. మేము తాగుతున్నామండి. ఇంకా తయారవుతున్నాం, ఒక పక్క ఒక పక్క తాగుతున్నాం అనమాట.
నిన్ను చూపించలేదే.
ఇంకా రెడీ అయిపోయి రిసెప్షన్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడైతే కూర్చున్నాము. ఇంకా అక్షింతలు అవి వేసిన తర్వాత ఫొటోస్ అవి తీయించుకున్న తర్వాత అప్పుడైతే లంచ్ అది చేసేసి ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే బయలుదేరిపోతామండి. ఎందుకంటే మళ్ళీ మేము రిటర్న్ ఇంటికి వెళ్ళేటప్పటికైతే కొంచెం లేట్ అయిపోద్ది అనేసి అనుకుంటున్నాం. మేము ఇక్కడికి రావడమే ఒక వన్ థర్టీ అయిపోయింది. ఇంకా రెడీ అయ్యి ఇక్కడ కూర్చునేటప్పటికి ఒక టూ ఓ క్లాక్ అలా అయిపోయింది అనమాట. ఫంక్షన్ హాల్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇంకా పెళ్ళికొడుకు వాళ్ళు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని.
అది ఏ మీ ఇద్దరు ఊపండి.
మేము ఆపాలా?
అది అది కరెక్ట్. ఇప్పుడు కరెక్ట్గా ఉన్నారు. ఇప్పుడు మీరు ఊపండి. అత్తి చూసావా, హాయ్ చెప్పమనకుండా హాయ్ చెప్పేస్తుంది.
పెళ్ళికొడుకు పెళ్ళికూతురికి అయితే ఒక వీడియో అయితే తీస్తున్నారండి. అంటే క్రాకర్స్ అవి వెలిగించి స్మోక్ అది మొత్తం అంతా రిలీజ్ చేసి ఇప్పుడు ఫోటోషూట్స్ అలాగే వీడియోస్ తీస్తున్నారు కదా, అదైతే తీస్తున్నారనమాట. అది కూడా నేను తీసానండి, చూడండి చాలా బాగా వచ్చింది. నాకైతే ఆ వీడియో చాలా బాగా నచ్చింది. మొత్తం భలే అరేంజ్ చేశారనమాట. సేమ్ మూవీస్లోని వాటిలోని పెడతారు కదండి, అలాగా స్మోక్ అది రిలీజ్ చేశారు. చేసి ఇంకా అమ్మాయికి అబ్బాయికిని ఎలాగా అంటే స్టెప్స్ చెప్పారనమాట, ఇలాగ టర్న్ చేయాలని అవన్నీ చేశారు. చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఇంకా కాసేపు కూర్చున్న తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరూ అక్షింతలు అవి వేయడాలన్నీ అయిపోయండి. అలాగే వీళ్ళకి వీడియో కూడా ఏదో షూట్ చేశారు. అదంతా అయిపోయిన తర్వాత ఇంకా మేము అందరం పెళ్ళికొడుకు పెళ్ళికూతురుతోనైతే ఫొటోస్ అవి తీయించుకున్నామండి. తీయించుకున్న తర్వాత ఇంకా భోజనాలు చేయడానికైతే భోజనాల దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకొచ్చి కూర్చున్నామండి. ఇక్కడ మొత్తం అందరం ఒకే దగ్గర అయితే మొత్తం పెళ్లి కూతురు తరపు వాళ్ళందరికీ ఒకే దగ్గర అయితే కూర్చోబెట్టారండి మొత్తం అందరికీ. పెళ్లి కొడుకు వాళ్ళు అయితే మాత్రం చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. వెళ్ళంగానే ఇంకా మమ్మల్ని అందరినీ ఒకే దగ్గర కూర్చోబెట్టడానికి అనేసి మొత్తం ఒక దగ్గర అంతా ఖాళీ చేశారు. మా తోటికోడలు అయితే స్పెషల్స్ ఏటేటి ఉన్నాయో చెప్తుందండి మా పెద్ద తోటికోడలు.
Hi friends. Hi friends.
ఇంకా తినడం అది అయిపోయిందండి. అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళి రూముల్లోకి వెళ్ళి డ్రెస్సులన్నీ మార్చేసుకున్నాము బస్సు ఎక్కడానికి. ఇంకా బస్సు ఎంత ఏసీ బస్సు అయినా సరే ఫ్రీగా కూర్చోవాలి కదండి, అందుకని అందరం మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు మళ్ళీ నార్మల్గా ఉన్న బట్టలన్నీ చేంజ్ చేసుకొని ఇంకా బస్సు కోసం అయితే వెయిట్ చేస్తున్నాము.
ఇదిగోండి మొత్తం అందరూ రెడీ అయిపోయాము. నేను ఒక చేతితో చేస్తున్నాను, రెండు చేతులతో తీయట్లేదు. ఇదిగోండి పెళ్లి కూతురు, పెళ్లి కూతురు ఏడలేదండి, బాగానే ఉంది.
సుమావతిని ఇలాగే సెల్ పట్టుకొని వీడియో తీస్తుందండి.
చూడండి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు దగ్గర రాగానే నవ్వుతుంది, ఏడట్లేదు, ఏడలేదు, నవ్వుతుంది.
ఇంకా మధ్యలోనైతే ఒక దగ్గర ఆర్టీఓ ఆపారండి. అక్కడ వెహికల్స్ అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా అందరివి పేపర్లు అవన్నీ చూపించిన తర్వాత అయితే స్టార్ట్ అయ్యింది. అక్కడైతే మాత్రం మరి బస్సు ఎక్కువసేపు ఆన్ చేసి ఉంచకూడదు కదండి, అందుకని ఆఫ్లో పెట్టారు.
ఒక్కొక్కరుని చూడండి ఎలా అయిపోయారో పాపము.
అసలు ఇందాక నేను ఇప్పుడు నన్ను గుర్తుపట్టలేదు.
చూడండి అందరూ వాళ్ళ అనుభవాలు చెప్తున్నారు, మేమైతే అస్సలు ఉండలేకపోతున్నాం.
ఇందాక చూసుంటే ఈ అమ్మాయి ఆ అమ్మాయి బాగా చలేసేస్తుంది మాకు, మాకు బాగా చలేసేస్తుంది.
ఎంత బేగా ఎండాడు వెళ్ళిపోదాం. అగో అండి చూడండి, వీళ్ళకి కూడా ఏదో అవుతుందంట.
అదే అంటున్నా, చలేసి చెమటలు వచ్చేస్తుంది.
మేము ఒంటి గంటకి వెళ్తామో తెలీదు, రెండుకి వెళ్తామో తెలీదండి. ఎండలు మాత్రం బాగా ఉన్నాయి.
లెగిసిన తర్వాత వచ్చి వీడియో తీసేస్తుంది.
ఇంకా సెవెన్ ఓ క్లాక్ అయ్యేటప్పటికైతే మధ్యలోని ఒక దగ్గర అయితే ఆగామండి. ఆగి ఇక్కడైతే ఇంకా కాఫీలు అయితే తాగాము. ఇక నైన్ థర్టీ టెన్ అయ్యేటప్పటికైతే ఇంకా నైట్కి ఏమైనా తినేసి ఇంక ఇక్కడ నుంచి అయితే బయలుదేరాలన్నమాట. ఇంక ఇంటికి వెళ్ళేటప్పటికి ఒక వన్ థర్టీ కానీ టూ కానీ అయిపోద్ది.
ఇలాగే నేను ఎలాగున్నాను, నేను అలాగే ఉన్నాను. ఇదిగో అట్లా లేకేది కొంచెం ముందుకు ఎక్కడుంది?
గంట ప్రయాణం ఎలాగా
వెళ్ళారు.
ఇక్కడే ఉన్నారా?
చూసారు.
ఇంకా కాఫీ తాగేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ నుంచి అయితే మళ్ళీ వెళ్తున్నాం అనమాట. మళ్ళీ బస్ ఎక్కాం అందరం విని. మా పిల్లలందరూ చూడండి లాస్ట్ సీట్లో కూర్చొని ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. ఇంకా మిగతా వాళ్ళందరూ కొంతమంది అయితే ఫోన్లు చూసుకుంటున్నారు, కొంతమంది అయితే అలాగ చేరబడుతున్నారు అనమాట. ఇంకా జర్నీ అయితే బోర్ కొట్టకుండా అలాగే ఏవో ఒకటి మాట్లాడుకుంటున్నారు మధ్య మధ్యలోని.
అంటే ఎయిట్ ఫార్టీ వన్ అయ్యింది. జస్ట్ వీళ్ళే తెలిగేస్తున్నారు అనమాట. అందరూ పడుకుంటున్నారు, కాకపోతే జేపీ కూడా తెలిగేసారండి. జస్ట్ మేమే తెలిగేస్తున్నాం అనమాట, అందరూ పడుకుంటున్నారు.
ఏం ఆర్డర్ పెట్టినావే? ఏం తింటావే నువ్వు? హోటల్ అంటావే, నువ్వేం తింటావు?
అవును, ఏముంటాయో తెలియకుండా.
ఇంకా ఎవరెవరు ఏమేమి తింటారో ఆర్డర్లు అయితే చేసుకొని తినడం అయితే స్టార్ట్ చేస్తారండి. ఇంకా తినేసిన తర్వాత అయితే ఇక్కడ నుండి బయలుదేరిపోవాలన్నమాట. ఇంకా అందరికీ నిద్రలు కూడా వచ్చేస్తున్నాయి, ఎందుకంటే తెల్లవారి రెండున్నరకే అందరూ లేచి రెడీ అయ్యారు కదండి. ఇంకా ఫోర్ అయ్యేటప్పటికి రెడీ అవ్వాలంటే ఇంకా టూ థర్టీకి లెగిస్తే కానీ అవ్వదు. ఇంకా మేమందరం టిఫిన్స్ అయితే ఆర్డర్ చేసుకొని తిన్నామండి. ఇంకా మా రెండో తోటికోడలు నేను ఇడ్లీ, మా లాస్ట్ తోటికోడలేమో చపాతీ, మా పెద్ద తోటికోడలేమో దోశ, మా పిల్లలు మాత్రం చికెన్ బిర్యానీ ఒక ఇద్దరు, ఇంకా చికెన్ ఫ్రైడ్ రైస్ ఏమో ఇద్దరు ఆర్డర్ చేసుకున్నారండి. ఇంకా ఈ నలుగురు మాత్రం బాగా ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తిన్నారు. మా అత్తగారు కూడా ఇడ్లీయే తీసుకున్నారండి. ఇంకా అరుణ అయితే అసలు హెవీ అయిపోయిందని అరుణ అయితే అసలు ఫుడ్ అయితే తినలేదు. మా పెద్ద తోటికోడలేమో దోశ తిన్నదనమాట. ఫుడ్ తినడం అయిపోయిందండి. అయిపోయిన తర్వాత అయితే చాక్లెట్లు, బిస్కెట్లు అవన్నీ మళ్ళీ కొనుక్కున్నారు.
ఇదిగోండి చాక్లెట్లు చూడండి ఎన్ని కొనుక్కున్నారు మొత్తం అందరూని.
చూపించండి బిస్కెట్స్, చాక్లెట్.
ఇదిగోండి బిర్యానీలు, పరోటాలు అన్నీ అయిపోయి ఇదిగోండి కొనుక్కున్నాడు. తినేసి వచ్చిన తర్వాత
బ్రో ప్రాక్టీ
నువ్వేం తిన్నావు?
ఇడ్లీ.
ఇడ్లీ తిన్నావా?
కాదు కాదు, దోశ బాగుంది.
బాగుందా? దోశ కాదు.
ఇదిగోండి బిర్యానీలు ఫ్రైడ్ రైస్లు తిన్నా సరే చూడండి ఎలాంటి కొనుక్కున్నారో అన్నీని. చూడండి చూడండి చూడండి. ఇదిగోండి లేస్ ప్యాకెట్లు.
ఎంత అయింది అంజు టైము? అమ్మా మా మన బ్యాగ్ తీ, పువ్వులు పడిపోతాయి జాగ్రత్త తీయడిప్పు, పువ్వులు పడిపోతాయి జాగ్రత్త తీయు. జేక్క బాయ్, జేక్క
నువ్వు దిగవేటి?
జేక్క బాయ్. పడుకో.
పడుకో. వన్ థర్టీ అయ్యింది కరెక్ట్ గా వచ్చేటప్పటికి. బాయ్ అంజు. కరెక్ట్ గా వన్ థర్టీ అయ్యిందండి, మేము వస్తున్నామండి, ఇప్పుడే దిగుతున్నాం అనమాట.
ఇంకా మా ఆయన గారికి అయితే ఫోన్ చేస్తామండి, వచ్చి మన ఇక్కడ నుంచి ఇంటికైతే వెళ్ళిపోవడానికి. ఇగోండి మా రెండో తోటికోడలకు కూడా బాయ్ చెప్పేస్తున్నాము. ఇంకా ఎవరిళ్ళకి వాళ్ళైతే వెళ్ళిపోయామండి. ఇంకా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మళ్ళీ రేపటి మంచి వీడియోతోనైతే తప్పకుండా కలుస్తాను. ఇంకా లాస్ట్లో మా చిన్న పాప అయితే గిఫ్ట్ చూపిస్తుంది కదండి, ఇంకా అదైతే పెళ్ళికొడుకు వాళ్ళు వెళ్ళిన వాళ్ళందరికీ గిఫ్ట్లు అయితే ఇచ్చారండి, అదనమాట. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.